హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్రెడ్ కస్టర్డ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా దీన్ని మీరు పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఈ ఎండాకాలం మనము ఎక్కువసేపు కిచెన్లో ఉండకుండా ఇలాంటి సింపుల్ స్వీట్ చేసుకున్నారనుకోండి, తొందరగా అయిపోతుంది. అలాగే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. మనకి జస్ట్ కస్టర్డ్, బ్రెడ్, షుగరు, ఇంకా మీకు ఇష్టం ఉంటే ఫ్రూట్స్, వీటితో మనము ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చు. ఇక దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ మనము కస్టర్డ్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను ఒక half litre full cream milk దొరుకుతుంది కదా మనకి, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అని, ఆ మిల్క్ తీసుకున్నాను. అవి కాగేలోపు మనము కస్టర్డ్ని కలుపుకుందాం. సో చూసారు కదా, మనకి ఇక్కడ కస్టర్డ్ అనేది కొంచెం గట్టిగా రావాలి, పల్చగా కాకుండా కొంచెం గట్టిగా రావాలి. కాబట్టి ఇక్కడ నేను ఒక రెండున్నర స్పూన్లు కస్టర్డ్ తీసుకుంటున్నాను. తీసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా, ఇట్లా కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టుకొని మనకి ఈ లోపు పాలు కాగిపోయాయి. ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకుందాము. ఇక్కడ మీకు షుగరు మీకు తగినంత వేసుకోండి. కొంతమంది షుగర్ ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమంది తక్కువగా ఇష్టపడతారు. కాబట్టి మీకు నచ్చిన విధంగా మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ షుగర్ వేసుకున్నాను, నాకు సరిపోయింది. ఇలా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న కస్టర్డ్ ఉంది కదా, అది ఇలా కలిపేసుకొని ఒకసారి మళ్ళీ ఇంకిప్పుడు స్లోగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన కస్టర్డ్ అనేది రెడీ చేసుకుందాం. సో ఇలా అంతా వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు చూసారు కదా, ఇలా బబుల్స్ వచ్చేంత వరకు కొంచెం ఇలా ఉడికించుకొని ఇక బంద్ చేసుకోండి. ఒక స్టవ్ బంద్ చేసుకొని ఇది కంప్లీట్గా కొంచెం చల్లారేంత వరకు వెయిట్ చేద్దాము. సో కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇక నెక్స్ట్ మనము ఇక్కడ క్రీమ్ తయారు చేసుకుందాము. దానికోసం ఇక్కడ నేను ఒక మూడు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ అని దొరుకుతుంది కదా మనకి, అది తీసుకున్నాను. ఇది మనకి విప్పింగ్ క్రీమ్ కాదండి, జస్ట్ ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది కదా, అది ఒక మూడు స్పూన్లు అది వేసుకొని జస్ట్ మంచిగా బీట్ చేసుకొని కొన్ని పాలు వేసుకొని, ఇక్కడ నేను షుగర్ పౌడర్ మీకు చూపించడం జస్ట్ వీడియో మిస్ అయిపోయిందండి. మీరు తగినంత షుగర్ పౌడర్ యాడ్ చేసుకోండి. షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటే తొందరగా కరుగుతుంది కాబట్టి షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని స్వీట్ చెక్ చేసుకోండి. మీకు తగినంత తీపి ఎంతైతే అవసరమో అంత షుగర్ వేసుకొని కలిపేసి ఇక పక్కన పెట్టుకోండి. ఇక బ్రెడ్లు తీసుకొని చూసారు కదా, ఇక్కడ సైడ్స్ అన్నీ ఇలా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. మీరు ఏ బౌల్లో అయితే అరేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్ తీసుకొని ఫస్ట్గా మనము రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ ఉంది కదా, అది తీసుకొని ఫస్ట్ ఒక బ్రెడ్ పలక తీసుకోండి. ఇలా ఒక బ్రెడ్ పలక తీసుకొని మంచిగా దాంట్లో అంతా డిప్ చేయండి. సో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా ముంచేసి బ్రెడ్ని ఇప్పుడు మనం ఆ బౌల్లో పెట్టండి.
సో చూసారు కదా, ఇలా అన్ని బ్రెడ్లు పెట్టేసేసుకోండి. ఇలా చేస్తే మనకి బ్రెడ్స్ అనేటివి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. తినేటప్పుడు అసలు మీరు bread పెట్టారా లేకపోతే కేక్ పెట్టారా అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం క్రీమ్లో అలా డిప్ చేసుకున్నాము. సో ఫస్ట్ అలా bread లేయర్ పెట్టాక ఇప్పుడు మనము కస్టర్డ్ ఉంది కదా, కస్టర్డ్ బాగా బీట్ చేసుకోండి. కొంచెం గట్టిపడి ఉంటుంది కదా, ఇలా బాగా బీట్ చేసుకొని bread కనపడకుండా మొత్తం ఇలా కవర్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోండి. మీకు ఏ ఫ్రూట్స్ అయితే ఇష్టమో అవన్నీ వేసుకోండి. ఒక బనానా వేయకండి, బనానా తినేటప్పుడు వేసుకోండి. ఇప్పుడు ముందే వేశారనుకోండి స్వీట్లో నల్లబడిపోతే ఈ స్వీట్ కొంచెం పాడవుతుంది కాబట్టి బనానా తినేటప్పుడు వేసుకోండి. ఇలా నచ్చిన ఫ్రూట్స్ అన్నీ పెట్టుకొని మళ్ళీ ఒక లేయర్ bread పెట్టుకొని మళ్ళీ ఫ్రూట్స్ అన్నీ అరేంజ్ చేసుకొని మీ పై లేయర్లో మంచిగా కస్టర్డ్తో ఫిల్ చేసుకోండి. ఇప్పుడు పైన జస్ట్ ఇది గార్నిషింగ్ కోసం అండి, అంటే లుక్ బాగుండాలని వేసాను. ఇష్టం ఉంటే వేసుకోండి, జస్ట్ మీరు స్కిప్ చేయొచ్చు. జస్ట్ నట్స్ అలా సన్నగా కట్ చేసి వేసేసుకొని ఇంకొక గంట సేపు ఫ్రిజర్లో పెట్టుకుంటే చల్లగా చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, ఇలా ఈజీగా వచ్చేస్తుంది మనకు. సో ఇలా ఈజీగా తీసేసుకొని సర్వ్ చేయడమే అండి, ఇంకెందుకంటే ఆలస్యం. చూసారు కదా ఎంత ఈజీగా చేశానో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో చూసారు కదా ఎంత ఈజీగా కట్ అయిపోయిందో bread. కాబట్టి మనం అలా క్రీమ్లో మనము డిప్ చేసి పెట్టాం కాబట్టి bread కూడా ఈజీగా కట్ అయిపోతుంది. సో టేస్ట్ కూడా అద్భుతంగా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇక ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.